నాకు నేనంటే గిట్టనోళ్ళు ఉంటారు, లేకపోతే నాకు కూడా కొంతమంది గిట్టనోళ్ళు ఉంటారు. ఈ ఏడుగురిలో గిట్ నాయనో ఆ గిట్టనోన్నే చూసుకుంటూ గిట్టనోన్నే చూసుకుంటూ ఆరు విషయంలో నేను మచ్చలు పడిపోతూ, ఇటు శత్రు శత్రు దుర్మార్గుడు దుర్మార్గుడు కిరాతకుడు, ఇటు కం ఏడే ఏ యమకింకరుడు, ఆ కింకరుడు, ఈ కింకరుడు, ఓయ్ బాబోయ్ అని నేను అన్నీ వాడి గురించి ఆలోచించి టైం అంతా వేస్ట్ చేసుకొని మైండ్ సెట్ అంతా పాడు చేసుకునే దానికంటే ఆరుగురు ప్రేమిస్తున్నారు కదా నన్ను, ఆ ఆరుగురు గురించి ఆలోచిస్తే చాలు, నేను ప్రశాంతంగా ఉంటాను. అర్థమైంది మీకు? ఇప్పుడు ఎవరో ఉంటారు మీకు, మీ ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు మీ సహనాన్ని కోల్పోయేటట్లు చేసేవాళ్ళు. మీ బంధువుల్లో ఎవరో ఉంటారు, మీకు శత్రువులుగా ఎవరో ఉంటారు. మూడు వందల అరవై ఆరు రోజులు ఆ శత్రువు గురించి ఆలోచించడం ఎందుకు? మీరు ఆరు పన్నుల గురించి ఎందుకు ఆలోచించాలి? సమయాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి? నేను నా జీవితంలో నేర్చుకున్న పాఠం నేను చెప్తున్నా మీకు. ప్రతి వంద మందిలో తొంభై తొమ్మిది మంది నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ఆ ప్రేమించే వారి గురించి ఆలోచిస్తే చాలు. ఆ ప్రేమించే వారిని తిరిగి నేను ప్రేమిస్తే చాలు. ఎప్పుడు పని చేయగలుగుతామంటే, దైవజనుడు పౌలు చెప్పినట్లుగా కాల్చటానికి ఇవ్వటానికి శరీరం ఉంది, బండల బ్రద్దలు చేసే విశ్వాసం ఉంది, ఏమండి అన్ని వరాలు ఉన్నాయి మీకు. కానీ మీ హృదయము దేవుని ప్రేమ చేత నింపబడలేదు. దేవుని ప్రేమ చేత మీ హృదయం నింపబడితే మీ సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు, కోల్పోరు. మరోసారి చెప్తున్నా, నేనే చెప్తున్నా సంగతే, ఏ రోజు కూడా సహనాన్ని కోల్పోలేదని గుండె మీద చేసుకొని చెప్తా నేను. చిన్న చిన్న విషయాలు నేను ఊరికే సరదాగా పిల్లల్ని భయపెట్టాలని ఒక్కొక్కసారి మజ్జిగిస్తారు, త్రాగను. ఇక్కడ నుండి విసిరి కొడితే అక్కడ తగిలింది డేక్షాకి. చిన్నప్పుడు బంతి ఆట ఆడినట్టు చేస్తా. అది కోపం కాదు, సహించుకోలేక కాదు, కాసేపు అదొక ఎంజాయ్మెంట్. కావాలని ఒక్కొక్కసారి సెల్ ఫోన్ పేటాలు పగల కొడతా. కోపం వచ్చి కాదు, లేకపోతే సహించుకోలేక కాదు, అది ఎలాగైనా చెడిపోయింది ఆల్రెడీ, కొత్త కొనాలనుకున్నా.
రెండు జరుగుతాయని చెప్పి వేస్తుంటారు. గుండె మీద చేసుకొని చెప్తుంటారు. తొంభై తొమ్మిది మంది ప్రేమించే వాళ్ళు ఉన్నారు, తొంభై తొమ్మిది మంది ధైర్యపరిచే వాళ్ళు ఉన్నారు, తొంభై తొమ్మిది మంది ఆదరించే వాళ్ళు. వారి గురించే ఆలోచిస్తే విన్నారా, అస్సలు మన సహనాన్ని మనం ఎప్పుడూ కోల్పోము. పానకంలో ఏదంటది, పానకంలో పుడక ఎరా, పానకంలో పుడకలాగా ఉంటుంది. ఒక ఒక మనిషి ఉంటారు, ఒక మనిషి ఉంటుంది, ఒక మనిషి ఉంటుంది, ఒక్కిదో బొక్కిదో మొత్తం ఏదో ఎవరో ఒకరు ఉంటారు. పానకంలో పుడకలాగా లేచేది. ఎంతండి ఆ పుడక అని గట్టిగా అన్నామంటే దెబ్బ పోయింది. దాని గురించి మనం చూడు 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 చూడంటే ఎలా? మీ హృదయాలు దేవుని ప్రేమతో నింపబడునుగాక.